స్పర్శ దీక్ష అని ఒకటి ఉంటుంది. అంటే గురువు గారి యొక్క పాద స్పర్శ చేత కూడా తరింపబడతామంట. సో ఎట్లా అంటే మనకి కబీర్ దాస్ కోసం మనం వినే ఉంటాం. కబీర్ దాస్ గారి యొక్క గురువు గారు రామానంద స్వామి. ఈ కబీర్ దాస్ గారు ఆ రామానంద స్వామి గారి దగ్గరికి దీక్ష పొందేందుకని వెళ్తే అప్పటికే అక్కడ అనేక మంది శిష్యులు ఉండడం వల్ల ఆయన్ని గురువు గారు కలిసేటువంటి అవకాశం దొరకలేదంట. రోజు పాపం కబీర్ దాస్ గారు గురువుని కలవడానికని వెళ్ళడం, అక్కడ ఉండేటువంటి ఆయన పనులు, అక్కడ ఉండేటువంటి శిష్యుల యొక్క ఆ జనాభాలో ఆయనకు అవకాశం దొరికేది కాదంట. ఇలా కాదు, ఎలా అయినా ఆ గురువు గారి ద్వారా నేను మంత్రోపదేశం పొందాలి, ఆ గురువుని తాకాలి అని చెప్పేసి రోజు గురువు గారు ఏ మార్గం గుండా అయితే గంగా నదికి స్నానానికి వెళ్తారో ఆ మార్గంలోనే నేను కూర్చుంటానని చెప్పేసి ఆయన అందరికంటే ముందే ఉదయాన్నే లేచి ఆ రాత్రే వెళ్ళిపోయి ఆ గురువు గారు నడుచుకుంటూ వెళ్ళేటువంటి మార్గంలో పడుకున్నాడంట. పాపం గురువు గారు తెలియక అదే మార్గంలో ఉదయాన్నే ఆయన ఏవుకుజామున వెళ్ళిపోతూ ఈ కింద పడుకొని ఉండేటువంటి వ్యక్తిని తెలియక తొక్కేశాడంట. తొక్కేగానే వెంటనే ఎవరో వ్యక్తి ఉన్నారని భావనతో ఆయన వెంటనే రామ రామ అన్నారంట. వెంటనే ఆ గురువుగారు, నా గురువుగారు వచ్చారనే భావనతో కబీర్దాస్ గారు ఆయన పాదాలను పట్టుకొని ఏదైతే గురువుగారి నోటు వెంట రామ రామ అనే పదం వినిపించిందో ఆ పదాన్ని మంత్రంగా తీసుకున్నాడు. ఆ మంత్రాన్ని నిరంతరం స్మరిస్తూ గొప్ప మహాభక్తుడైపోయాడు. సో అంత గొప్ప భక్తుడికి ఒకసారి ఒక ఆయన అడిగారంట కబీర్దాస్ గారిని, సో నీవు ఎంతో గొప్ప గురు భక్తుడు కదా, గురువు గారు గోవిందుడు ఇద్దరు ఒకేసారి నీకు కనిపిస్తే నువ్వు ఎవరికి మొదట నమస్కరిస్తావు అని. అప్పుడు కబీర్దాస్ అన్నారంట, నేను నా గురువు గారికి మాత్రమే నమస్కరిస్తాను అని. ఎందుకు అలా నమస్కరిస్తావు? నిజంగా గోవిందుడు అంటూ ఒకడు ఉన్నాడని నాకు గురువు గారు చెప్పకపోతే తెలిసేది కాదు కదా. కాబట్టి గురువు గారు చెప్పడం బట్టే భగవంతుడి యొక్క గొప్పతనాన్ని నేను తెలుసుకున్నాను. కాబట్టి అసలు గురువే లేకపోతే భగవంతుడే నా దృష్టిలో లేడు. కాబట్టి నన్ను భగవంతుని పరిచయం చేసినటువంటి వ్యక్తి నా గురువే కాబట్టి నేను మొదట గురువు గారికి నమస్కరిస్తాను అన్నాడంట. అంత గొప్ప మహా భక్తుడిగా ఆయన మారడానికి కేవలం గురువు యొక్క స్పర్శ, దాన్ని స్పర్శ దీక్ష అంటారు.